రాష్ట్రంలో అత్యంత హేయంగా శాంతి భద్రతలు ఉన్నాయని నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. నిన్న రాత్రి వినుకొండ పట్టణంలోని నడి రోడ్డుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రషీద్ను దారుణంగా హత్య చేయటాన్ని తీవ్రంగా ఖండించారు. వినుకొండ పట్టణంలో నడి రోడ్డుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రషీద్ను తెలుగుదేశం పార్టీ కార్యకర్త జిలానీ కత్తితో అతి దారుణంగా నరికి చంపిన విధానం కంటతడి పెట్టిస్తుందన్నారు. ఈ దాడిలో రషీద్ చేతులు కాళ్లు వేరవటం సంఘటన చూసి మహిళలు, చిన్నపిల్లలు రోడ్డుపై తిరగాలంటేనే భయపడే విధంగా ఉందన్నారు. సంఘటనలు రాజకీయంగా జరిగిన, వ్యక్తిగత కక్షల కారణంగా జరిగిన ఏది ఏమైనప్పటికీ నడి రోడ్డులో దారుణమైన ఘటన జరగటం దురదృష్టకరమన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు ఊహించలేదని, వరుసగా ఇలాంటి ఘటనలు జరగటం పట్ల ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఇకపై అయినా ప్రభుత్వం ఇటువంటి సంఘటనలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను అని చంద్రశేఖర్ రెడ్డి కోరారు.
జిల్లా ఉదయగిరి నియోజకవర్గం ఆదిమూర్తి పురంలో, అంటే ఇది కొండాపురం మండలం కిందకు వస్తుంది. ఆ గ్రామంలో ఇప్పుడు ఇక్కడ బాలయ్య గారి కుటుంబం దగ్గర ఉన్నాము. ఇటీవల కాలంలో ఎలక్షన్స్ జరిగినప్పుడు వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసినటువంటి కార్యకర్తలు, నాయకుల మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడులు చేస్తా వస్తా ఉన్నారు. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో కూడా కొన్ని దగ్గరలో ఈ తరహా ధోరణులు జరిగినాయి. మరి ఈ ఇష్యూస్ అన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కార్యకర్తకి కూడా మీరంతా అండగా ఉండండి, ఎక్కడైతే ఎవరైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడులు చేయడం కానీ నష్టపరిచినారో వారందరికీ కూడా పార్టీ నుంచి సపోర్ట్ ఉంటుంది. రాబోయే రోజుల్లో స్వయంగా నేను ప్రతి నియోజకవర్గంలో ఎవరైతే మన వల్ల వాళ్ళ వల్ల మన వాళ్ళు బాధపడి ఉంటారో అలానే మన కార్యకర్తలు మన నాయకులకి భరోసా కల్పించేలాగా తప్పకుండా నేను అన్ని జిల్లాల్లో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా పర్యటిస్తాను. వారందరికీ కూడా నా మాటగా చెప్పండి అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ విధంగా కొంత ఆస్తి నష్టం జరిగిన వాళ్ళకి ఆయన స్వయంగా సంతకం చేసినటువంటి చెక్కులను కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు యాదిమూర్తిపురంలో ఈ బాలయ్య గారి ఇంటి దగ్గర ఆయన కాంపౌండ్ వాళ్ళని అనవసరంగా గ్రామాల్లో అది ఆర్థికంగా కూడా చూడలేము, పరువు ప్రతిష్టలతో కూడా చూసుకుంటారు. ఎన్నో సంవత్సరాల నుంచి సుమారుగా నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి ప్రశాంతంగా ఉన్నటువంటి గ్రామాల్లో ఈ రోజు వాళ్ళకి అధికారం వచ్చిందని మొదటి నెల రోజుల లోపలనే వారికి ఓట్లేసి గెలిపించింది ఎందుకు, ప్రజలు ఏం కోరుకుంటున్నారు అన్నది ఆలోచించుకోకుండా ఈ రోజు దౌర్జన్యంగా ఈ విధంగా కాంపౌండ్ వాల్స్ కానీ ఇల్లు కానీ పగలగొట్టాలని ముందుకు రావడం, పగలగొట్టి చూపించడం ఇవన్నీ కూడా చాలా దారుణమైన పరిస్థితులు. సో దీనికి సంబంధించి బాలయ్య కుటుంబానికి ఒక లక్ష రూపాయల్ని జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆయన ఇవ్వడం కూడా జరిగింది. ఆ చెక్కుని నేను, పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారు ఇద్దరం కలిసి ఈ రోజు ఆ కుటుంబం దగ్గరికి వచ్చి వారికి ఆ భరోసా కల్పిస్తూ ఆ లక్ష రూపాయల చెక్కును కూడా వారికి అందించడం జరిగింది.